హలో అందరికీ, welcome back to our channel Pakka village comedy and muchatlu. దోస్తులు, ఇక సాయంత్రం కాగానే మరి మా నర్సక్క ఈ వీడియో పెడతదా పెట్టదా అని వెయ్యి కళ్ళతో ఎదురు చూస్తూ ఉంటారు కదా దోస్తులు. మరి మా కోసం మీరైతే బగ్గ లైకులు కొట్టాలి. బగ్గ లైకులు కొట్టి షేర్లు చేసుకుంటా కామెంట్లు పెట్టిర్రు అనుకో, మాకు కూడా ఇక సాతన కాకుండా కూడా అబ్బో మన సబ్స్క్రైబర్స్ మంచిగా సపోర్ట్ చేస్తున్నారని మీకోసం ఖచ్చితంగా వీడియో తీయాలనిపిస్తుంది దోస్తులు. మమ్మల్ని ఇంత మంచిగా సపోర్ట్ చేస్తున్నందుకు మీ అందరికీ చాలా అంటే చాలా కృతజ్ఞతలు. అలాగే మన వీడియోస్ కనుక మీకు నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మన వీడియోస్ ఎట్లుంటున్నాయో కింద కామెంట్ అయితే తప్పకుండా పెట్టండి దోస్తులు. ఇక ఈ రోజు వీడియో ఏంటి అని అంటే కోడలు కడుపుతో ఉంటే అత్తకు వచ్చిన గోస పార్ట్ 72 అన్నమాట. మరి వీడియోస్ మాత్రం స్కిప్ చేయకుండా చూడండి దోస్తులు. లెంత్ ఎక్కువ పెట్టుర్రి, లెంత్ ఎక్కువ పెట్టుర్రి అని అంటున్నారు. ఇక మేము 30 నిమిషాలు పెడితే అలా సగానికి సగం కూడా చూస్తలేరు, 12-13 నిమిషాలు చూస్తారు. మరి జరా స్కిప్ చేయకుండా వీడియోలు చూడుర్రి దోస్తులు. ఇక లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్దాం పదండి. అటు ఇటు పొద్దు ఊకుతాంది. ఈ కోడలిది ఏం చేస్తాందో కంటికి కనబడతలేదు. ఆ పిల్లగాని మాట కూడా వినబడతలేదు. నా పానమంతా ఎలుకపోతాంది పిల్లగాన్ని చూడాలని. ఎత్తుకుందామంటేనేమో ఇయ్యదాయే. ఇంట్లో పోతే ఎందుకు వచ్చినావని అట్లా లొల్లి పెడుతుంది బౌరూపులాడిది. రాములేటో పోయ్యత్తాండు. ఎటు పోయత్తన్నావు రాములు?
నేనా అవ్వా? నేను బర్ల కొట్టం కాడికి పోయ్యత్తన్నా.
అవునా, బర్రె మంచిగా పాలు ఇత్తాందా?
మంచిగానే ఇత్తాందవ్వా, పోత్తన్నా కదా అందరికి.
ఇంకొక బర్రె తేపోయినావు మరి.
ఏ ఇప్పటికీ చాలవ్వా, ఇక తర్వాత చూస్తా.
ఆగో రాములు వచ్చిండు కదా. ఓ పెద్ద బాపు.
ఆగో శ్వేతవ్వా, ఎప్పుడు వచ్చినావు? కొడుకు పుట్టిండట కదా, కొడుకు మంచిగా ఉన్నాడవ్వా?
ఆ బాపు మంచిగానే ఉన్నాడే. నేను నిన్నచ్చినా. ఇక నాకు పందీరక బయటకు వెళ్తలేనే బాపు. పాలు పోత్తవానే ఎక్కువ ఉన్నాయా? ఇక నా ప్లేస్లకి ఎవరికన్నా వత్తన్నావు కావచ్చు కదా.
ఇక నువ్వు సంవత్సరం అటే పోతీవి బిడ్డ.
గదే గదే, ఇప్పుడైతే పొయ్యి మరి పాలు ఒక అర్ధ లీటరు. అర్ధ లీటర్ ఏందే, లీటర్ తాగుతావు నువ్వు. బర్రె బలిసినట్టు బలుసుకుంటా మాటలు బగ్గత్తన్నాయి నీకు. నా కొడుకేనా పెట్టేది?
అర్ధ లీటర్ పోయల్లా అవ్వా?
ఆ అవునే, ఇక నాకు కొంచెం బలం ఉండాలంటే తాగాలే కదా. పిల్లగాన్ని తోటి కొంచెం ఇక పని సాతనైతే లేదు, ఎత్తుకునేటోళ్ళు ఎవరు లేకపాయే.
మీ అత్తున్నది కదా అవ్వ, ఎత్తుకుంటలేదా ఏంది?
నాకెవ్వరు ఎత్తుకునొద్దు, ఎవరు చేసురద్దు, మళ్ళా మాటలు పడద్దు గాని. ఏ పోవే, నీతోటి ఎవడు పెట్టుకోవాలి లొల్లి. రేపటి నుండి అయితే పోయి సరేనానే?
పోత్తది అవ్వ, పోత్తా.
సరే సరే, పిల్లగాడు ఒక్కడు ఉన్నాడు ఇంట్లో, పోతాన్నా.
ఆ పో. ఏందవ్వా, కోడలు మాట్లాడతలేదా నీతోటి?
అవునే రాములు, నీకు తెలియదా అదేసొంటిదో? అప్పట్లో ఎంత నన్ను గోస ఉచ్చుకున్నదో. నన్ను ఏర్వడగొట్టి నా కొడుకు ఎంత దూరం చేసింది, నా కొడుకుతోటి ఎంత తిట్టిపిచ్చింది అనేది నీకు తెలియదా?
ఇక ఇంకా కొత్తగా వత్తదా గుణం, ఇప్పటికి ఇంకా ఎక్కువైంది.
అయ్యో, నేను కొడుకు పుడితేనన్నా మారింది కావచ్చు శ్వేతవ్వ అని నేను అనుకుంటానా. అబ్బో, గట్లనే ఉన్నది కదా.
ఉంటది ఉంటది, అర్ధ లీటరు ఏం చేసుకుంటది అది? పిల్లగాడు చిన్నోడేనాయే, మొగడు పొద్దుగాల పోతే ఆఫీస్ పోతాడాయే, ఈ అర్ధ లీటర్ చిక్కగా తాగుతుంది కావచ్చు. నా కొడుకు సంసారం అంతా లాస్ చేయడానికే ఉన్నది బొడ్డి.
అయితే అయితే ఇవ్వ లొల్లి పెట్టుకోకుర్రి, ఇక పోతన్నా.
పో పో. అర్ధ లీటరు దీని పొక్కల పోసుకుంటదట. దీని అవ్వగారింటికి పోతే నీళ్ళ లెక్కనే చాయ్ పోసిర్రు. ఇప్పుడు నా ఇంటికాడ నా కొడుకు తెత్తా అంటే చిక్కగా పాలు తాగుకుంటూ ఉంటది బొడ్డి. ఏమైందిరా అయ్యా, ఇలా తొందరనే వస్తాను ఆఫీస్ కాడ నుండి?
ఆ అమ్మా, ఇక ఆరైపోయింది కదనే, ఇక తొందరనే అత్తా అని అనుకుంటున్నా. రోజు సార్కి చెప్పినా, ఇక చిన్నోడు ఉన్నాడు కదా, శ్వేత ఫోన్ చేసి గోస పుచ్చుకుంటాండు అని చెప్తాంది. ఇక అందుకే తొందర వచ్చిన.
అయితే అయితే ఈ బిడ్డ, నేను ఎత్తుకుందాం ఆడిపిద్దామని అంటేనేమో నాకు ఇయ్యదాయే. ఇక నువ్వు ఎత్తుకోపో, అదేమన్నా పని చేసుకుంటది కావచ్చు.
దాని రోగం దానికే తిరగాలి. ఆగే అమ్మా, నువ్వెందుకు బాధపడుతున్నావు? నేను నీ మనవడు కాదా, నీ కథ కాదా? ఇయ్యాల కాకపోయినా రేపైనా నీ దగ్గరికి మా అత్తడు గాని.
సరే తీ కొడుకా, సరే. పాపం నా కొడుకు అప్పటి తీరేం లేడు, జరా ఇప్పుడు కొంచెం నన్ను అర్థం చేసుకున్నాడు. పొద్దు పోతాంది, చీకటి అవుతుంది, ఇంత బుక్కడంత అన్నం అయితే వండుకుంటా.
ఎటు పోయింది పిల్లగాన్ని ఎత్తుకొని? శ్వేత, ఓ శ్వేత, ఏడున్నది ఏంది?
వండుకోరాదే నాని, ఎందుకు గోసపుచ్చుకుంటాను?
ఓ శ్వేత, పిలిస్తే సప్పుడు ఎత్తలేవేందే?
అవ్వకు సపోర్ట్ ఇచ్చుకుంటా మాట్లాడుతున్నావు, ఇప్పుడు నాతోటి నీకేం అవసరం? నేనెందుకు సప్పుడు చేస్తా?
ఓ మేడం, చెవులు వినబడతలేవేంది? అన్నయ్యలు ఆన్ చేస్తున్నాయే, మీరు ఆడుకుంటున్నారా ఇక? ఆహా, ఏమైందే? నేను అత్తే మళ్ళా చిన్నోడిని ఎత్తుకుంటావు, ఇటు ఇయ్యి.
అవసరం లేదు, చిన్నోడిని ఎత్తుకునుడు అవసరం లేదు నువ్వు.
ఎందుకు ఎత్తుకోవద్దు? నా కొడుకుని నేను ఎత్తుకుంటా. అమ్మా, నువ్వు భలే ఎత్తానవు ఇటు.
ఇది నా కొడుకుని ఎందుకు ఎత్తుకున్నావు?
ఏందే డ్రామాలు ఎత్తానవా? నీ కొడుకు నీ కొడుకు అంటున్నావు, నేను లేనిది కొడుకు ఏ నుండి వచ్చిండు? ఎందుకంత కోపానికి వస్తున్నావు ఇప్పుడు చెప్పు నువ్వు.
కాదు, నన్ను ఎందుకు తీసుకొచ్చినట్టు ఇక్కడికి? నాకు ఎంత అవస్థ అవుతుంది చెప్పు. ఇటు పని చేసుకోవాలి, ఇటు కొడుకుని ఎత్తుకోవాలి, అన్నం తిననిత్తలేడు, పంట పండుకొనిత్తలేడు, బాత్రూమ్ వచ్చినా కూడా పోనిత్తలేడు. ఏం చేయాలి చెప్పు నేను? ఏమో దా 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 అని పట్టుకొచ్చినావు నువ్వు, పొద్దుగాల పోతే నైట్ వస్తావు.
అంటే ఎప్పుడు మీ అవ్వగారింటికాడనే ఉంటావా? నాకంటూ ఏం ఫీలింగ్స్ ఉండయి? నా భార్య దగ్గర నా కొడుకు దగ్గర నేను ఉండాలి, నా భార్య నా పక్కకు ఉండాలని నాకంటూ ఏం ఫీలింగ్స్ ఉండయా అనే?
కావచ్చు కానీ నువ్వే అక్కడికి అత్త అయిపోతుంది కదా వీకెండ్కి, కొంచెం చిన్నోడు పెద్దోడు అయ్యేదాకా.
ఇప్పుడు పెద్దోడు అయిండు కదా వాడు, 3 నెలలు పడ్డాయి, ఇంకేంది? నువ్వు కాసేపు మా అమ్మకు ఎవరికన్నా ఇత్తే ఎత్తుకుంటారు కదా, నువ్వు పని చేసుకోవచ్చు కదా, అమ్మకి ఇత్తే ఎత్తుకుంటది కదా. అట్టిగా అమ్మతోటి లొల్లి పెట్టుకొని అమ్మతోటి దూరంగా ఉంటావేంది నువ్వు? అసలు నాకు అర్థం కాదు.
నేనెందుకు లోలు పెట్టుకున్నా? నువ్వు భలే మళ్ళీ నన్నే అంటావు.
అయ్యో సరే కానీ అయితే అవన్నీ ముచ్చట్లు పోను కానీ చిన్నోనైతే వండుకోబెట్టు తొందర.
ఎందుకు పండుకోబెట్టుడు?
అరే తిందాం పడుకుందామే మనం కూడా అంటున్నా.
లేదు లేదు, నీ అవసరానికే నేను కావాలి. తర్వాత నన్ను కుక్కని గెదినట్టే గెదుగుతున్నావు. ఆ సంవత్సరం నుండి నేను అక్కడ ఉంటే నా మీద నీకు మొత్తం ప్రేమ పోయింది.
ఆ నీ మీద పోయింది, నా కొడుకు మీద వచ్చింది కదనే పట్టడా. మీ అమ్మ చూడు ఎట్లా మాట్లాడుతుందో.
గదే గదే తెలుస్తలేదా? ఇప్పుడు నీ అవసరం కాబట్టి మెల్లగా దగ్గరికి నేను రావాలి కాబట్టి మెల్లగా సానిగా మాట్లాడుతున్నావు. ఇక నీ అవసరం తీరినాక కుక్క గదిరిచ్చినట్టే గదిరిస్తావు.
ఓ శ్వేత, పిచ్చి పిచ్చి మాట్లాడకు. ఫస్ట్ అయితే ఇన్ని పడుకోబెట్టి నువ్వు పడుకోయే బంగారు తండ్రి, పడుకో సరేనా?
నేను అస్సలకే వండబెట్టాగు.
పిచ్చేషాలు వేయకు, అర్థమవుతుందా?
నా కొడుకేడి ఇంకా ఆఫీస్ నుండి అత్తలేడు. 7:30 అయిపోయింది, ఇంకా అత్తలేడు కదా.
లడ్డు ఇక్కడేం చేస్తానవే?
ఏం చేస్తానంటే ఏం ముచ్చట నీది, ఇంకా కొడుకు అత్తలేడని నేను చూస్తానా.
అయ్యో అత్తడు తీయలేవే, ఆడ వచ్చినోడు ఇంట్లోకి రాకపోతే బయట నుండి అటే పోతాడా అర లడ్డుగా?
నీకేంది తిన్నావు ఇక వంట కాదా నువ్వు? ఇలా చెప్పనే తిన్నావు.
ఏ ఆకలైంది తిన్నరా లడ్డుగా, పంటే కాదా అంటున్నావు. ఆ నువ్వెడు పోతావు?
నేను కూడా తిన్నాక వండనయ్యా, కొడుకు అత్తయ్యానికి పెట్టి తిందామని నేను చూస్తానా. మరి మళ్ళా పెళ్ళం కాడికే వేండా ఏంది?
పోతే ఓని తీయే, ఎవల పెళ్ళాం దగ్గరికి వాళ్ళు పోతారు.
అయ్యో మరి నాకు ముచ్చట చెప్తే అయిపోతుంది కదా, వానికి ఫోన్ చేస్తే మొత్తం స్విచ్ ఆఫ్ వత్తాంది. ఏం చేయాలి మరి?
మరి లతకు ఫోన్ చేసి తెలుసుకో అటుగిట్ల వేయండా అని. ఆ తెలుసుకుంటే ఇక మనం సప్పుడేక డోర్లు పెట్టుకొని వందాం.
నీ పండుడు పాడుగాను, ఏమున్నా పండుడు పండుడు అని తలుగుతాను. ఆగు మరి చేస్తా, అది లిఫ్ట్ చేతో చేయదో, ఇలా పొద్దంతా ఫోన్ చేయలేదు. హలో ఆ వదినా. ఆగో ఏమైంది వదిన? నా కోడల ఫోన్ మొత్తం నీ దగ్గరే ఉంటుంది, నా కోడల ఫోన్ నువ్వే వాడుతున్నావా అయ్యింది? ఆ ఇక లత పడుకుంది అన్నదా? అయ్యో ఇలా గింత చెప్పనే వన్నది, అది గింత చెప్పనమన్నది కదా. కళ్ళు తిరుగుతున్నాయట పన్నది. అయితే నా కొడుకు వచ్చిండా అటు, మరి ఇంకా ఇటు రాకపాయే. ఏ రాలేదు వదినా, ఆఫీస్ నుండి అటే అత్తా అన్నాడు.
అవో అత్తాండే.
ఆ వదినే వచ్చిండు వచ్చిండు తియ్యి. నాకు భయమైంది మరి కొడుకు ఫోన్ స్విచ్ ఆఫ్ వస్తే మరి ఏమైందో అని నీకు చేసిన. సరే సరే. వచ్చినవా నాయనా? నేను నీకు ఫోన్ చేసే చేస్తానా, ఫోన్ కలుతలేదు, ఫోన్ స్విచ్ ఆఫ్ వస్తుంది. మరి మళ్ళా లత దగ్గరికి ఏమైనా ఏందని వాళ్ళ అవ్వకు ఫోన్ చేసిన.
ఏ లేదమ్మా, ఆఫీసులనే లేట్ అయింది. ఇక నిన్న పోలేదు కదా, ఆ వర్క్ ఈ వర్క్ చేసేసరికి లేట్ అయింది.
అవునా సరే తి. మళ్ళీ లత ఇట్లా అందరు మంచిగా ఉన్నారా?
అయ్యో బయట నిల్చోబెట్టి అడుగుతావే, కొడుకు తానం చేసి బుక్కడంత తిన్నాక మాట్లాడుదు కందా.
దా బిడ్డ
ఓ లడ్డు, కొడుకు అన్నం వేసినావా?
ఏసిన ఏసిన, తింటాండు. ఏంది నీ బాధ? ఇక వండత్తలేదా, నిద్ర వత్తలేదా?
నువ్వు ఇయ్యాల నా పక్కలకు వచ్చేదాకా నిద్ర రాదురా లడ్డు.
కొంచెమన్నా సిగ్గు అనిపిత్తలేదా? ఏమో పిల్లలు పెద్ద పెరిగిర్రు, వాళ్ళకు పెళ్ళిళ్ళైనాయి, పిల్లలు వత్తారు, ఆనికి ఇంకా సిగ్గు అనిపించదు.
అరే లడ్డుగా, ఎందుకురా సిగ్గు? నువ్వు లడ్డుగా ముద్దుగుంటావు నా పెళ్ళానివి. నిన్ను పట్టుకోను అంటే ఆరామ్స్గా నిద్ర పడుతుందిరా లడ్డు మియా. తొందర రాపో. మ్వా! నా లడ్డుగాడు కాదు ఇడు.
ఏ ఊకో, నాకు సిగ్గు అవుతుందండి నిజంగా.
అయ్యో, ఇప్పుడే కొత్తగా పెళ్లి చేసుకున్నట్టు సిగ్గుపడబడితివి.
కాదయ్యా, అయ్యల బిడ్డకు ఇప్పుడు సాయంత్రం ఫోన్ చేయకపోతే మీ పిల్లగాంతోటి మాట్లాడకపోతే ఇప్పుడు చేద్దామా?
వాళ్ళు వండవచ్చు, వాళ్ళని డిస్టర్బ్ చేసుడు ఎందుకురా లడ్డు?
ఇప్పుడేమంటారా?
పొద్దుగాల ఎద్దు తీరా లడ్డుగా, తొందర రాపో.
అరే నీకేం పుట్టింది అలా నాతోటి జరిగినవు పండగ సప్పుడేకా?
ఓ, నిన్ను ఎత్తుకుంటా పోరా లడ్డుగా ఒకసారి, సరేనా?
ఏం నీకు లేస్తానా అసలు?
చూద్దాం పో, నువ్వు నాకు లేవవారా లడ్డు, ఎత్తుకుంటా పో నిన్ను. అమ్మా.
ఆగు, పిలుస్తాడు.
జల్దిరా.
అందరికో బాధ అంటే ఈ ముసలోనికో బాధ. అయిపోయిందా తినడం?
ఆ అయిపోయింది బంగారం, తిన్నా. నిన్న గీ టైంకి నీ దగ్గర ఉండుంటిని, ఇప్పుడేమో ఇక్కడున్నా.
సరేలేండి, ఇంకో 3 డేస్ అయినాక వస్తారు కదా, మళ్ళీ ఎందుకు ఫీల్ అవుతున్నారు?
సరేలే, ఏం చేస్తాను, తిన్నవా లేదా?
పిల్లంతో మాట్లాడుతున్నట్టున్నాడు కదా. ఆ తిన్నా ఇప్పుడే. ఏమైందిరా పిలిచినావు?
ఏం లేదమ్మా, తినేసిన నేను. అక్కడ ప్లేట్ పెట్టినా, డోర్లు పెట్టలేనట్టున్నావు కదా, డోర్లు పెట్టి పడుకోయే.
ఆ పండుకుంటా తీయి. ఆ కూర మంచిగుందా బిడ్డ? ఎవరాళ్ళు లతనా? ఇలా ఫోనే మాట్లాడలేదు నాతోటి.
ఆ లతనేనే, ఇప్పుడే తిన్నదట, ఇక ఇప్పుడే మాట్లాడుతున్నా నేను.
ఏది ఓసారి ఇయ్యి. ఏమైంది పొల్లా, మొత్తం ఫోనే మాట్లాడతలేవు? నేను ఫోన్ చేసినప్పుడల్లా మీ అవ్వకిత్తన్నవేమే. అయ్యో తప్పు లేదు కాదురా, అప్పుడు ఎత్తలేదు.
అయ్యో, ఫోన్ కట్ అయినట్టుంది అమ్మా. సరే తీరే, పొద్దున మాట్లాడదు పో.
సరే తీ, దానికి నాతోటి మాట్లాడాలని లేదు కావచ్చు, అందుకే మాట్లాడతలేదేమో. సరే ఇగో మాట్లాడు, నేను పోతున్నా.
ఆ, పో పో. హలో, ఏమైందే ఫోన్ కట్ చేసినావు?
నేను ఆమెతోటి మాట్లాడని చెప్పినా కదా, మళ్ళీ ఎందుకు నువ్వు ఫోన్ మాట్లాడమని ఇస్తాను? ఈ బొడ్డిని నేనేమన్నా నాతోటి మాట్లాడా అని కొడుకు చెప్తాంది.
అయ్యో, అమ్మ ఏమన్నదే, మాట్లాడితే ఏంది చెప్పు. ఇక ఒక్కసారి గద్రాయించి పెడితే ఇక నువ్వు మాట్లాడకుండా ఉంటావా? అమ్మకు పానం కొట్టుకొని నీతోటి మాట్లాడతాను ఫోన్ చేస్తే నువ్వేమో మాట్లాడవు.
దాన్ని ఎప్పుడు గద్రాయించినా? ఓహో, నువ్వేమైనా చెప్పినావా నా బిడ్డకు, నా బిడ్డ వంగ ఎందుకు చెప్తుంది అని అన్నందుకా? అయ్యో అవసరం లేదు, నేను మాట్లాడాను. మాట్లాడితేనేమో మాట్లాడు, లేకపోతే చక్కగా మూసుకొని వండు.
మూసుకొని ఎట్లా వంటారే లత, పిచ్చిదాన, ఎందుకే నీకు అంత కోపం? సరే మాట్లాడకుండా వనైతే ఇయ్యే, నాతోటైతే మాట్లాడు. నాకైతే పిచ్చిలేత్తాంది, నీ దగ్గరికి రావాలనిపిత్తాందే.
పోరా పో, పనిష్ పెట్టి పిల్లని దగ్గర వండు పో. అట్లంటే ఎట్లండి, మళ్ళా శనివారం రండి.
సరే బంగారం.
లడ్డు.
నీకేం పడిపోతాందో లడ్డు లడ్డు అన్నా మీ నా ఎంబడబడ్డాడు.
ఇంకా మరి ఏ నీ పక్కకు పడుకుంటేనేమో హాయిగా నిద్ర పట్టేది లత. ఇప్పుడు ఎవరి పక్కకు పండుకోవాలి నేను, నాకు అర్థమైతలేదు.
ఉంటే ఓ మరి ఎవరి పక్కకు పడుకోవాలి అని అడుగుతున్నావు, కొంచెమన్నా సిగ్గులేదు నీకు?
అరే జోక్ అంటున్నానే, నువ్వెందుకు అంత సీరియస్ అవుతున్నవే మేడం?
అమ్మకు సంబరం అవుతుంది కావచ్చు, ఇక బిడ్డ ఇటువాయే కోడలు అటువాయే అన్నట్టు ఒక్కతే ఎంజాయ్ చేస్తాను కావచ్చు మీ డాడీ తోటి.
సిగ్గులేదా నీకు గట్ల మాట్లాడతావు? వాళ్ళు ఎంజాయ్ చేస్తే చేసుకొని మన ఎంజాయో.
శాంతి.
Love you madam.
Love you two శ్రీవారు, మిస్ అవుతున్నా మిమ్మల్ని నేను కూడా.
వస్తా వస్తా, 4 డేస్ అయినాక వస్తా.
ఏంది లడ్డు లడ్డు అని పిలుస్తావు, నేనేమో కొడుకు దగ్గరున్నా, ఏం పడిపోతాంది నీకు?
అరే నిన్ను తొందర రమ్మన్నానా, నువ్వు ఇంకేం చేస్తున్నావాడా?
ఏం పడిపోతుందయ్యా నీకు, నాకు అర్థమైతలేదు.
నిన్ను ఎత్తుకోవద్దా లడ్డు? నా లడ్డు మిఠాయి డోర్లన్నీ పెట్టినవా?
పెట్టినా గాని ఆ కొడుకోళ్ళ బెడ్రూమ్ కు ఒక డోరు పెట్టియాలే. ఆ లవ్ వచ్చినప్పుడు మొన్న మరీ మరీ ఎప్పిపోయింది.
పెట్టిద్దాం గాని నిన్ను ఎత్తుకుంటుందా నేను?
అబ్బో అద్దయ్యో, ఆయన పడగొట్టినవనుకో నా నడు మిరిగిందనుకో నాకు ఏస్టోళ్ళు ఎవరు లేరు.
ఏ ఆగు.
అబ్బో ఆయన ఎత్తుకొని పడేవు కదా.
నో నో లడ్డు ఆగు.
అబ్బో ఎత్తుకున్నావు కదా, ఆయన పడేసావు.
అబ్బో లడ్డు మస్తు బరువైనవురో, పెళ్ళప్పుడు ఇంతంతా ఉండుంటివి.
అయ్యా దించు, నాకు భయం అవుతుంది, ఆయన ఎత్తేస్తావేమో అని.
దించుతా దించుతా.
ఏందయ్యో గిట్ల పడేత్తివి?
వస్తున్నా వచ్చేస్తున్నా.
ఆయన నా మీద దూకుతావేంది ఇప్పుడాక నేను తప్పిగా.
ఊకోరా లడ్డు. అబ్బో దున్న పోతున్నట్టే లడ్డుగున్నావు కదరో.
ఓ నువ్వు బక్కగా సాని ఉన్నావు తీ, మరి బక్కదాన్ని చేసుకోపో పోయే వాళ్ళు నన్న.
లడ్డు మెత్తటి పరుపు మీద పన్నట్టు ఉందిరా లడ్డుగా.
నాకైతే బొక్కలచ్చాన్ని మీద పడ్డట్టే ఉన్నది.
జోకులు.
ఓ మేడం పండుకున్నవేంది? హలో.
ఏం నాకు నిద్ర వస్తుంది, డిస్టర్బ్ చేయకు.
అరే చిన్నోడు పడుకున్నాక అత్తా నన్ను మళ్ళీ అటే వన్నావు.
మీ అమ్మకు సపోర్ట్ ఇస్తాను కాబట్టి నేను రాను నీ దగ్గరికి.
నీ అవ్వ దానికున్న దీనికి లింక్ పెడతావేమే? నేనేం సపోర్ట్ ఇయ్యగాని రాయే, మళ్ళా చిన్నోళ్ళు ఎత్తాడు.
ఏ పో, నీ మార్పు చూసే నీ దగ్గరకు వస్తా నేను.
అరే మారుతనే నీ అవ్వ, ఆ అమ్మకేం సపోర్ట్ ఇయ్యగందా?
పొద్దు పోయింది ఇంకా లేత్తలేదు ఏంది ఇది? నేనేమో నాది ఊడ్చుకున్నా చల్లుకున్నా, కానీ దాందెందుకు ఊడవాలే, దాందెందుకు చల్లాలే, అది నాతోటి మాట్లాడితేనే లేకపాయే. పాలు పట్టుకొచ్చినావు కానీ ఆమె లేవలేదు ఇంకా, మరి పొయ్యి విలువు పో.
ఇస్తానవ్వా శ్వేత, ఓ శ్వేతవ్వా, పాలు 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 తెచ్చినవ్వా ఇరా.
అవ్వా వచ్చినవానే.
ఇవరిదాకా వన్నవవ్వా, ఎందుకు లేవలేదు?
ఏం చేయాలి, నైట్ అంతా పిల్లగాడు పడుకోనియలేదు, అందుకే లేట్ లేసరికి.
ఇగో పట్టు పాలు.
సరే సరే నేటియ్యి.
ఆ, పో అవ్వ పో.
కమ్మగా తాగుతుంది. అట్టందుకు నా కొడుకే ఉండే.
అయితే.
అమ్మా, పాపం శ్వేతకు నైట్ అంతా నిద్ర లేదే, ఇక ఇప్పుడే లేసింది. నాకు ఆఫీస్కి టైం అయింది కదా, వంట ఏయమన్నా గిడ ఊడ్చి సల్లే అమ్మా.
నేనెందుకు ఊడ్తా, నేనెందుకు సల్తా బిడ్డ? నా అంటే అద్దు, నా సొంటే అద్దు, నేను ఆ ఇంట్లోకే రావద్దాయే, నీ పిల్లగాన్ని ఎత్తుకోవద్దాయే, అది ఇది అని మాట తీసిపెట్టి మాట్లాడింది. ఇప్పుడు నేనెట్లా ఊడ్తా బిడ్డ? నేను ఊడువా? నిన్నెవడు ఊడుమంటలేడు. నేను గిట్ల చెప్పిందా నీకు మీ అవ్వను ఊడుమని చెప్పి? ఎందుకు వచ్చి చెప్తున్నావు నువ్వు?
ఏ కాదే, నైట్ అంతా చిన్నోడు గోస పుచ్చుకునే, ఇప్పుడు ఇక ఇంత లేటు లేత్తివి, నాకు ఆఫీస్కు టైం అవుతుంది, అమ్మ అట్టిగానే ఉంది కదా అని ఉడుమన్నా.
గామె మనకెందుకు ఉడుతుంది, మనకెందుకు ఎత్తది? అవు అవు, ఏడ మాట్లాడితే ఇంట్లో వచ్చి సొత్తదో అని నువ్వే మాట్లాడతలేకపోతివి, నువ్వే పిల్లగాన్ని ఎత్తుకుంటే గుంజుకొని వీక్తివి, నువ్వే కావాల్సుకొని లొల్లి ఏవాడితివి. ఆ ఇక నీకు నేను అద్దన్నప్పుడు అద్దన్నట్టే ఉంటేనే నాకేం తీటా అని నీ ఇంటి ముంగట ఊడ్సల్లి నేను ముగ్గెత్తనే. వచ్చే వరకు అంతా శుభ్రం చేసి పెట్టినాను, ఉన్నవి చేసి పెడితే తింటాన్నావు పంటాన్నావు. ఆ అట్లనే ఉంచితే ఏర్పాడు కోలాటం. నేను గిట్లా నిన్ను ఊడువు సల్లు అత్తమ్మ బాంచన్ కాలు మొక్కుతా అని ఫోన్ చేసినా, నీ తీటకు నువ్వు ఊడ్చినావు, రూములన్నీ క్లీన్ చేసినావు. చూర్రా అదేం మాట్లాడుతుందో చూర్రా.
ఏ నేనే చెప్పిందే, ఇక పిల్లగాడిని పట్టుకొని వత్తది కదా, మళ్ళా వచ్చినాక పని చేయనియ్యడు చిన్నోడు, ఊడివే అమ్మ సాపి అయ్యి అంటే సాపి చేసింది. ఇప్పుడు గింత అంత దానికి పొద్దు పొద్దుగాల ఏమిటికే లొల్లి పాప, నువ్వే మెల్ల ఊడ్చుకుందువు పా.
పిల్లగాడు చిన్నోడేనాయే, మరి ఊడ్సల్తే నీ చేతులేమన్నా అరిగిపోతున్నాయా? అవునే, పిల్లగాడు చిన్నోడేనాయే, మరి నేను ఎత్తుకుంటే నా జిట్టంతా దాకి నీ కొడుకు ఏడతాండా, కక్కుతాండా, ఏరుగుతాండే. నన్ను ముట్టనిత్తలేకపోతివి, అత్తమ్మ అని పిలుస్తలేకపోతివి, ఇంకా నేనేమిటికి పని చేత్తనే నీకు? ఆ? నేనేమైనా సఫాయిదాన్నా లేకపోతే పని మనిషినా? ఏ పో చేయకు, నిన్నెవరు ఏమంటలేరుడా. నన్ను దోలుకొచ్చిండు, నేను రాను రాను అంటే ఇన్లేడు. దా దా అని ఈడికి వచ్చినాకెవతో ఎక్కిచ్చింది నా మొగనికి బాగానే. నా మొగడాలు నా సమితి దొంగ బొడ్డి ఎక్కిచ్చినాకనే ఇక ఈ మొగడు ఆగలేదు. అగ చూడు ఎసొంటి మాటలు మాట్లాడుతాందో, ఎవడే ఎక్కిచ్చినోడు.
ఏ శ్వేత ఆగు నువ్వు.
నేను నిన్నంటలేను, నా మొగనికి ఎవతైతే ఎక్కిచ్చిందో దాన్నంటన్నా. ఇక దా దా అని పట్టుకొచ్చడ వారేసిండు. పొలగాడు గోస ఉచ్చుకుంటుండు, పని చేసేటోళ్ళు లేరాయే, ఎత్తుకునేటోళ్ళు లేరాయే. పొద్దుగాల ఆఫీస్ పోతే సాయంత్రం వత్తడాయే, పొలగాంతోటి తినత్తలేదు పండత్తలేదు నాకు. ఆ అది నీ ఇష్టం, నీ మొగనిష్టం. నేను గిట్ల ఏమన్నా దొరకరమ్మన్నానా? నేను గిట్ల నీకు ఫోన్ చేసి రాయే కోడలా అన్ననా? నాకేం పట్టే? నీ ఇంటికి వచ్చినప్పుడే ఇష్టం ఉన్నట్టు మాట్లాడినావు. వచ్చి నెలల నెలల కామాలు ఉండి కమ్మగా తినచ్చినావు కదా.
ఆ నీ అవగారు సొమ్మంతా నేను తిన్న తీయి. తిననే తింటివి మళ్ళీ తిన్ననా అంటున్నావు. వాళ్ళత్తే బుక్కడు పెట్ట నీకు ధైర్యం రాదు గాని మా ఇంటికి వచ్చి నెలల కామని అనుకుంటా తింటావు.
ఇప్పుడు లొల్లేందుకే? నాకు అన్నం కూర వండుతావా? నేను ఆఫీస్కి పోవాలా లేకపోతే ఇంట్లోనే వండాలా?
పొద్దున పొద్దున ఎవరి ముఖం చూసిందో దరిద్రం. నీ ముఖంలోనే ఉన్నది పోయే దరిద్రం. ఏడ కనబడుతుంది నీకు? ఆ కొడతావా ఏందే మీద మీద కురకత్తావు?
ఓ అమ్మా, నువ్వు ఉర్రకే, చక్కగా ఇంట్లోకి పో. ఈ అవ్వ, నేను అనుడు తప్పైంది. ఇప్పుడు ఊడ్చల్తావాయా అని గింత అంత దానికి గింత పెద్ద లొల్లి చేసుకుంటారు. పో పో, నడు వంట పో, చిన్నోళ్ళు ఎత్తాడు మళ్ళా.
ఇంకా కడ్డపాలు గాను.
ఊకోతీయే అమ్మ, నువ్వు భలే ఉన్నావు.
అరే మళ్ళా నన్నే ఊకో అంటావేం రో? అదేమో ఇష్టం ఉన్నట్టే గుర్తాంది, నువ్వేమో నన్ను ఊకో అంటావు.
పో పో.
అట్లనే పోతుంది ఆగు. అవ్వా సాతనైతే పాడైతే లేదు. ముసలోడు నా నడుమిన కొట్టిండు. ఎక్కడోళ్ళు అక్కడ పోడేవు గాని ముసలోడు నా ఎంబడి తలిగిండు. అవ్వా కొడుకైతే ఆఫీస్కి పోయిండు. నా బిడ్డకు ఫోన్ చేయాలి. మనవడు ఏం చేస్తాడో లేచిండో. హలో అమ్మా, ఏమైందవ్వా ఫోన్ ఎత్తలేవు? ఇక ఫోన్ చేసేటట్టున్నదా అని అమ్మా. కొద్ది పనా కొద్ది కథనా, పనే వరకు పిల్లగాళ్ళు ఎత్తాండు, పిల్లగాన్ని చూసి పండబెట్టే వరకు మళ్ళా పని ఉంటుంది. అస్సలు తీర్చలేదే అమ్మా, అస్సలకే సాతనైతలేదే. అయ్యో బిడ్డ, దాదా దాదా అని పట్టుకబాయ అల్లుడు. సప్పుడేక రావ్వా, పంపియాల బాపును? పంపిద్దు తీ అమ్మ, 2-3 రోజులైనాక. ఆ లవిడి ఉన్నదా? లవిడి పని చేస్తాందా? దానికి ఏం తీటా అని ఎత్తదే అమ్మ. ఇలా కొంచెం పొద్దు పోయి లేచినా ఇక నా మొగడుండి శ్వేత నాకు వంట ఎత్తది అమ్మ, గిది ఊడిసి సల్లపోయినామని అంటే నేనెందుకు ఎత్తా, నాకేం తీటా అని చేస్తా అది ఇదని మల్లలుల్లు పెట్టింది కాదే. ఓ దాని బావురు ప్రధానం ఇచ్చకపోను. ఆ గింతంత పని చేస్తే ఏమైతుందట బిడ్డ? నువ్వేమో పిల్ల తల్లివేనాయే. అస్సలకే ఎత్తలేదు, ఇష్టం ఉన్న మాటలు అంటందే అమ్మ, నాకైతే పిచ్చిలేత్తాంది. దానికి ఫోన్ చేసి దుమ్ము దులుపల్లా మరి? అద్దే అమ్మా, మళ్ళా నీ అవ్వతోటి చెప్పి తిట్టిపించినవా అని మళ్ళా అట్ల లొల్లి. ఓ దానికి బాగా బలపత్తాంది బిడ్డో, నేనేమో అనుకున్నా గానీ ఈడున్నప్పుడు నమ్మదిన్నది పన్నది, దానికి కొంచెం పని చేస్తాను తెలియదా? ఆ నువ్వు కూడా ఊకే చీటికి మార్కి లోలు పెట్టుకుంటివి. ఇప్పుడు పిల్లగాడు పని అంత గోస గోస వేసుకుంటానే అమ్మ, ఏం చేయాలి? ఇగో ఇప్పుడే ఆయన ఆఫీస్కి పోయిండు, చిన్నోడు పడుకున్నాడు, బోళ్ళున్నాయి బట్టలున్నాయి, ఇంకా నేను స్నానం చేయలేదే. స్నానం చేసినాక ఏత్త తీయే అమ్మ వీడియో కాల్ గిట్లా. అయితే అయితే బాంచను, ఉండు బిడ్డ ఉండు. ఆ పిల్లి మూతిదాన్ని ఏం చేయాలి నేను? పొయ్యి శిఖ ఓసత్తయిగా నా గురించి ఏందో అనుకుంటాంది గాని.
ఎవలే ఏమైంది?
కాదు మల్లక్క, నా బిడ్డకు గింత పని చేస్తలేదట, నా బిడ్డను చూస్తేనే ఓర్తలేదట, పోయినప్పటి సుంది లొల్లేనట అత్త.
అయ్యో దానికేం పుట్టిందట్నే?
నా గురించి ఏమో అనుకుంటారు, ఇక పోతా పొయ్యి దుమ్ము దులుపత్తా దాన్ని. ఆ మళ్ళా ఊరంతా శకశక వనకాలే. ఆ ఏమో అనుకుంటారు గాని ఈ బౌరూప్లోడు అద్దు అద్దు ఇప్పుడే అద్దు అని అంటే దాదా అని పట్టుకుపోయిర్రు. నా బిడ్డకు టార్చర్ చూపిస్తారు మల్లక్క, నాకు తిక్కేలేత్తందిగా.
అయ్యో, వాళ్ళకేం పుట్టింది?
నాకు తిక్కలేసిందంటే నేను మంచిదాన్ని కాదు ఇక మరి.
వాళ్ళకు గోస కదా, చిన్న పిల్లగాడు ఉండే, ఇటు పని ఆయే, ఎట్లా మరి?
నా ఇంటికి కోడలత్తే నేను ఎంత మంచిగా అరుచుకున్నా మల్లక్క.
ఓ దీని పొక్కల మన్ను, మస్తు అరుసుకున్నావు తీ.
అట్లా నా లెక్క ఎవరు చూసుకోరు. నేను ఇంత మంచిగా చూసుకున్నా కూడా నా కోడలు పంచ పేర్నాలు పెడుతుంది నన్ను. ఇక నా కోడలకు ఇగో మా శ్వేతోళ్ళ అత్త దొరకనుండే, మొత్తం చీకలు పట్టుకునే కొట్టుకుందరు కావచ్చు.
కావచ్చు కావచ్చు. అయితే అయితే, ఏ వాళ్ళే కొట్టుకుంటారు, వాళ్ళే మంచుకుంటారు తీ. మళ్ళీ నువ్వు పోయి అంటే నువ్వు కంట అవుతావు.
ఏ గట్లుండది. అబ్బో నేను పోతాయిగా, ఇయ్యాల రేపు చూసి పోయి నాలుగు అందుకొని వత్తా. ఈ నా కోడల దగ్గర పోయో నాలుగు వద్దులు ఉండద్దామని అనుకుంటానా. వాళ్ళు వచ్చి ఈడ బర్రె లెక్క తిని పోలేదా? మరి నేను పోతే ఎంత మంచిగా అరుచుకుంటారో, అటో నాలుగు రోజులు ఇటో నాలుగు రోజులు పోయి అత్తా చూస్తా, వాళ్ళ వ్యవహారం ఏందో చూస్తానే అనుకుంటానా. ఇక అనుకునే లోపు ఇక నా బిడ్డ ఫోన్ చేసి గిట్ల అత్తలొల్లి పెడుతుంది అని అనబట్టే ఫస్ట్ దాని దగ్గర పోయి దాన్ని దుమ్ము దులిపత్తనేం గాని.
అయితవైతి అయితవైతి. కోడలు ఫోన్ చేసిందానే?
అబ్బో దాని కొమ్ములు పెరిగిపోయినాయి అవ్వగారింటికి పోతే. అది నాతోటి మాటే మాట్లాడతలేదు. మొన్న మన ఇద్దరం కూర్చున్నప్పుడు అనలేదా, నా బిడ్డకేమైనా నువ్వు వంగ చెప్పినవా, నీకెందుకు చెప్తుందని. ఆ మాటనట ఆ పిత్తట దానికి తప్పొచ్చిందట, అది నాతోటి మాట్లాడతనే లేదు మల్లక్క.
అయ్యో, మాట మాటకు తప్పులేనా అనే?
ఇక ఏం చేయాలి, అటు చూస్తే అట్లేదు, ఇటు చూస్తే ఇట్లేదు. నేను ఫోన్ చేస్తే చూడు మల్లక్క నీ ముంగట్నే, మరి లిఫ్ట్ చేస్తుందా ఏం మాట్లాడుతుందో చూద్దాం.
చెయ్యి చెయ్యి.
హలో.
ఆ వదినా.
అగో నేను ఫోన్ చేసినప్పుడల్లా నువ్వు లిఫ్ట్ చేస్తావు, నీ బిడ్డ ఎటు పోయింది? బిడ్డ మాట్లాడదట్నా నాతోటి? అలిగిందా?
ఏ తానం చేస్తాంది.
అవునా, తిన్నరా?
టిఫిన్ చేసిన, ఇడ్లీలు తిన్నాం.
ఆ సరే తీ, మీకేంది, ఇడ్లీలు చేసుకుంటారు, బోండాలు చేసుకుంటారు, అన్ని చేసుకుంటారు. అయితే అయితే ఇలా వచ్చినాక ఫోన్ చేయమని చెప్పు.
చెప్తా తీ వదినా.
చూసినావా, అక్కడనే పక్కకుంటది కానీ తానానికి పోయినా అని చెప్పు అని చెప్తాంది.
అయితవైతి.
ఇక దోస్తులు చూసిర్రా అల్లా, నా కోడల కథ గిట్లున్నది, నా బిడ్డ కథనేమో గట్లున్నది. ఇక మరి నెక్స్ట్ పార్ట్లో ఏం జరుగుతది ఏం కథ అనేది మరి నెక్స్ట్ పార్ట్లో చూద్దాం. మరి మీకు నెక్స్ట్ పార్ట్ కావాలా వద్దా? మంచిగా లెంత్ తోని కావాలని అంటే మంచిగా 3000 పైన లైకులు రావాలి. ఓకేనా దోస్తులు?
వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మన వీడియో ఎట్లుందో కింద కామెంట్ అయితే తప్పకుండా పెట్టండి దోస్తులు. ఇక తర్వాతటి వీడియోలో కలుద్దాం. అందరికీ సెలవు.
అప్పటి వరకు చూస్తూనే ఉండండి మన pakkavillagecomedy and muchatlu ఛానల్ని. బై బై దోస్తులు.